అభివృద్ధి చేస్తారని గెలిపిస్తే దోచుకు తినేశారని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆయన అల్లూరు మండలంలోని బట్రకాగొల్లు, నార్త్ తాములూరులో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ హయాంలో అనేక నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నిస్తే ఈ ప్రభుత్వంలో కావలి ఎమ్మెల్యే నార్త్ తాములూరులో గ్రావెల్ దోచుకు తిన్నారని విమర్శించారు. గ్రావెల్, మట్టి, ఇసుకే కాకుండా గ్రావెల్, ఇసుక, మట్టి ఇలా ఒకటి కాదు, దొరికిందల్లా దోచుకు తినడమే తన అభిమతమని ఆయన అన్నారు. అభివృద్ధి చేస్తారని గెలిపిస్తే దోచుకు తినేశారని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆయన అల్లూరు మండలంలోని బట్రకాగొల్లు, నార్త్ తాములూరులో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ హయాంలో అనేక నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నిస్తే ఈ ప్రభుత్వంలో కావలి ఎమ్మెల్యే నార్త్ తాములూరులో గ్రావెల్ దోచుకు తిన్నారని విమర్శించారు. గ్రావెల్, మట్టి, ఇసుకే కాకుండా గ్రావెల్, ఇసుక, మట్టి ఇలా ఒకటి కాదు, దొరికిందల్లా దోచుకు తినడమే తన అభిమతమని ఆయన అన్నారు.
మా ఇద్దరి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీరు ఆలోచించండి. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరితో కూడా చర్చించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ, అక్కడ మహిళలు కూడా ఉన్నారు, ఒకే ఒక మాట చెప్తా, ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మీకు ఇచ్చే పెన్షన్ ఇప్పుడు ఉండేటువంటి 3000 కాదు, రేపటి నుంచి 4000 వస్తుంది. జూలై 1వ తేదీ నుంచి 4000 రూపాయల పెన్షన్ కోసం, 4000 రూపాయల పెన్షన్ కోసం చంద్రబాబును దీవించండి, చంద్రబాబును ఆశీర్వదించండి. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుంటే మీకు జూలై 1వ తేదీ మీకు పెన్షన్ ఎంత వస్తుందో తెలుసా? 4000తో పాటు ఆయన చెప్పాడు, 1వ తేదీ ఏప్రిల్ ఏప్రిల్ 1వ తేదీ నుంచి లెక్కేసుకోండి. జగన్ ఇచ్చేది 3,000, నేను 4,000 ఇస్తాను. కాబట్టి ఏప్రిల్ నెలది 1000 రూపాయలు, మే నెలది 1000 రూపాయలు, జూన్ నెలది 1000 రూపాయలు, ఈ 3,000 కూడా కలిపి జూలై 1వ తేదీ ఇచ్చే పెన్షన్లో 7,000 రూపాయలు పెన్షన్ అయిపోతున్నాడు. ఆ 7,000 కోసం చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, నిరుపేదలుగా మిగిలిపోతున్నారు. వాళ్ళని ఏదో విధంగా కాపాడాలి, వాళ్ళ హక్కును చేర్చుకోవాలి, వాళ్ళ బాధల్లో తోడుగా ఉండాలి, వాళ్ళకి అన్నగా తండ్రిగా అన్ని విధాల సహాయ సహకారాన్ని ఆలోచించి ఈ రోజున మన ఇంటిలో ఒక బిడ్డ ఉంటే ఆ బిడ్డకు అమ్మఒడి వస్తుంటే ఒక బిడ్డకు మాత్రమే అమ్మఒడి వస్తుంది, ఒక బిడ్డ చదువుకుంటున్నాడు, ఇంకొక బిడ్డ చదివినీయకుండా ఉంటున్నారు. కాబట్టి అట్ట కాదు, ఎంతమంది బిడ్డలు ఉన్నా అంత బిడ్డలకి అమ్మఒడి ఇవ్వాలి. ఒకరున్నాయి 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఐదుగురుంటే 75,000. మీకు ఓపికంటే, కానీ ఓపికంటే ఎంతమందికైనా ఇవ్వడానికి సిద్ధపడ్డ చంద్రబాబును దీవించండి అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళ అన్న కూడా ఓటేసి తెలుగుదేశం సైకిల్ గుర్తుపైన వేసి మమ్మల్ని అందరినీ కూడా గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.
కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలంలో బట్టరగాగులు పూర్తి చేసుకుని నార్త్ ఆమ్లూరులో క్యాన్వాస్ నిమిత్తం ఇక్కడికి విచ్చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సాదరంగా మమ్మల్ని అందరినీ కూడా స్వాగతించారు. వాళ్ళ దీవెనలతో రేపటి జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మాకు ఆశీస్సులు ఇవ్వటం చాలా ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా అల్లూరు మండలం ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి విషయాన్ని అందరికీ కూడా తెలిసిందే. ఈ సందర్భంలో ఇంకా కూడా తెలుగుదేశం గత 4 సంవత్సరాల 11 నెలల నుంచి ఇక్కడ తెలుగుదేశం వాళ్ళ మీద ఇబ్బంది పెట్టిన ఇబ్బందులు, ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి దురాఘాతాలు, స్థానిక నాయకులు చేస్తున్న అకృత్యాల మీద ప్రజల్లో విసిగి వేసారి ఉన్నారు. అందుకని వాళ్ళందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించాలి, తెలుగుదేశాన్ని గెలిపించాలి. ఈ ప్రాంత అభివృద్ధిలో తెలుగుదేశం ఒక్కటి మాత్రమే అభివృద్ధి చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ గత 5 సంవత్సరాల నుంచి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ముఖ్యంగా ఈ నార్త్ ఆమ్లూరు, బట్రకాకులు, నార్త్ మోపూరుకు సంబంధించినటువంటి పైడేరు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు సప్లై చేసేదానికి తెలుగుదేశం హయాంలో బీదా రవిచంద్ర గారు 8,52,00,000 రూపాయల నిధులు మంజూరు చేపించి టెండర్లు సైతం తీసుకొస్తే ఈ రోజున గత 5 సంవత్సరాల నుంచి దాన్ని మూల పడేసి ఆ నిధులు కూడా మురిగిపోయి క్యాన్సిల్ అయిపోయేటట్టు చేసినటువంటి ఎమ్మెల్యే గారిని ఓడించాలనేటువంటి ఆలోచనతో ప్రజలందరూ కూడా ముందుకొచ్చి రైతుల యొక్క శాపాలు ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డికి శాపంగా మారే పరిస్థితి వచ్చింది. ఇదే ప్రాంతంలో రైతులకు నీళ్లు ఇచ్చి దాహం తీస్తూ రైతులు పంటలు పండించి రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలన్న ప్రయత్నం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, బీదా రవిచంద్ర కుటుంబీకులు. అది ఇదే ప్రాంతంలో రైతుల యొక్క పొలాల్లో గ్రాగులు అమ్ముకుంటూ కోట్ల రూపాయలు సంపాదించుకుని నిరంతరం ప్రజల మీద సంపాదించుకోవడానికి పాకులాడిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇక్కడే ప్రజలందరూ కూడా ఆ వ్యత్యాసాన్ని గుర్తించారు. ఒక వ్యక్తి ఇదే ప్రాంతంలో దోచుకోవడానికి చూశాడు, ఇంకొకరేమో నీళ్లు ఇచ్చి అందరినీ ఆదుకోవాలని చూశారు. కాబట్టి తెలుగుదేశం ప్రజలను, పేద బడుగు బలహీన వర్గాలని ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ధనవంతులందరూ కూడా కుమ్మక్కై దోచుకునే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీని ఎండగట్టాలి, సాగనంపాలని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. వాళ్ళ ఆశీస్సులతో, వాళ్ళ దీవెనలతో, వాళ్ళ ఆలోచనల మేరకు రేపటి రోజున జరగబోయేటువంటి ఎన్నికల్లో కావలి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఈ ప్రాంతం నుంచి మంచి మెజార్టీ ఇస్తారని మాకు నమ్మకం కలుగుతుంది. వారు చూపేటువంటి ఆదరాభిమానులతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి మళ్ళా నేను, గిరిధరు, బీద రవిచంద్ర గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ అందరం కూడా అనుకుని ఏదైతే రద్దు అయిందో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను మళ్ళా తీసుకొచ్చి ఈ వరి సీజన్ కాకుండా నెక్స్ట్ వరి సీజన్ నాటికల్లా నీళ్లు చెరువులకు నింపేటట్టు, ఫ్లడ్ వర్షాలతో సంబంధం లేకుండా ఫ్లడ్ వాటర్తోనే చెరువులు నింపి రైతుల జీవితాల్లో ఆనందం నింపేదానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పి, ముఖ్యంగా అల్లూరు మండలం నుంచి ప్రజలు చూపే ఆదరణ చూస్తుంటే ఈ మండలం నుంచి మాకు మంచి మెజార్టీ, గతంలో రానంత మెజార్టీ ఈ ప్రాంతంలో వస్తుంది. ప్రజలందరూ కూడా విసిగి వేసారున్నారు. 5 సంవత్సరాల నుంచి ఒక రోడ్డు కానీ, డ్రైన్ కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, కాలనీలు కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా చేసిన పోలేదు. 2014 నుంచి 2019 మధ్య చేసిన అభివృద్ధి తప్ప ఎటువంటి అభివృద్ధి లేదని ఈరోజు ప్రజలందరూ కూడా తెలుగుదేశాన్ని ఓటేయడం తప్ప జోబులు నింపుకోవాలని తప్పనుండేటువంటి వ్యక్తులు కాదు. మేము పని చేసి ఆనందాన్ని కోరుకునే వాళ్ళం తప్ప పని చేసి దోచుకోవాలనే మనస్తత్వం కాదు. కాబట్టి ఎటువంటి అటువంటి లోపం అనేది జరగకుండా మేము తప్పకుండా చూస్తామని కూడా ఈ సందర్భంగా హామీ.